బుధ సంచారం. త్వరలో గ్రహాల రాకుమారుడు చంద్రుని రాశిలో తిరోగమనంలో కదులుతూ సంచరించబోతున్నారు. బుధుడి తిరోగమన కదలిక కొన్ని రాశులకు బంగారు సమయాన్ని కూడా ప్రారంభిస్తుంది. బుధ గ్రహ సంచారం వల్ల పలు రాశులకు శుభ ఘడియలు. బుధుడు ప్రస్తుతం సింహ రాశిలో కూర్చుని సరళ కదలికలో తిరుగుతున్నాడు. త్వరలో గ్రహాల రాకుమారుడు తిరోగమనంలో కదులుతూ కర్కాటకంలో సంచరించబోతున్నాడు. బుధుడి తిరోగమన కదలిక కొన్ని రాశులకు మంచి సమయాన్ని ప్రారంభిస్తుంది. బుధుడు ఆగస్టు 5న బయలుదేరుతాడు. ఆగస్టు 28 వరకు తిరోగమన స్థితిలో ఉండనున్నాడు. దీని తరువాత బుధుడు తిరిగి సింహ రాశిలో సంచారం ప్రారంభిస్తాడు. ఆగస్టు 5న బుధుడు తిరోగమనం చెందడం వల్ల 24 రోజుల పాటు ఏ రాశి వారి అదృష్టం బంగారంలా ప్రకాశిస్తుందో తెలుసుకుందాం. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి బుధుడు తిరోగమనంలో సంచరించడం శుభదాయకంగా ఉంటుంది. జీవితంలో ఎదురయ్యే సమస్యలు తగ్గుముఖం పడతాయి. సంతానానికి సంబంధించిన శుభవార్తలు అందుకుంటారు. ఆరోగ్యం బాగుంటుంది. అదే సమయంలో ఆర్థిక పరిస్థితి కూడా బలంగా ఉంటుంది. సింహ రాశి. సింహ రాశి బుధుడు తిరోగమనంలో ఉండటం సింహ రాశి ప్రజలకు ప్రయోజనకరంగా భావిస్తారు. వ్యాపారస్తులకు సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. వ్యాపారంలో లాభాలు వచ్చే అవకాశం ఉంది. కొత్త జాబ్ ఆఫర్లు కూడా పొందొచ్చు. కుటుంబంలో ప్రశాంత వాతావరణం నెలకొంటుంది. ఆర్థిక పరిస్థితి కూడా నిలకడగా ఉంటుంది. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి జాతకులు బుధుడి వ్యతిరేక కదలిక నుండి ప్రయోజనం పొందుతారు. ఆదాయం పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. అదే సమయంలో మీరు కూడా ఆలోచించని అటువంటి ప్రదేశాల నుండి డబ్బు వస్తుంది. ప్రేమ జీవితంలో రొమాన్స్ ఉంటుంది. కెరీర్ పరిస్థితి కూడా బాగుంటుంది.